ఎవ్రీవన్, సో నేను మీ చంద్ర అయితే. So welcome to our channel Punganurodu. So present అయితే లైక్ టుడే ఈరోజు బైక్ అయితే సర్వీస్కి వెళ్ళాలనుకున్నాను. Because ఏంట్రా అంటే సో నా బైక్ నేను కొని టూ ఇయర్స్ అవుతుంది కదా, అండ్ టైర్ ఎప్పుడు మార్చలేదు. అండ్ ఏంటంటే ఈ మధ్యన లైక్ టైర్ స్కిడ్ అవ్వడం అలా చాలా జరుగుతుంది. అండ్ అయితే మీరు చూడొచ్చు, because like కంప్లీట్గా టైర్ అయితే అరిగిపోయింది. సో స్కిడ్ అవ్వడం అలా జరుగుతుంది. అందుకని అయితే నేను ప్రజెంట్ ఇంకా షోరూమ్కి వెళ్తాను. షోరూంలో బైక్ టైర్ చేంజ్ చేద్దాం అనుకున్నా. అండ్ ఏంటంటే అదే కాదు, సో ఇంకా లైక్ లైక్ ఏంటంటే హ్యాండిల్ డ్యామేజ్ అయింది, తర్వాత మొత్తం ధూమి షేక్ అయిపోయింది. సో ఇది ఎప్పుడు జరిగిందంటే లైక్ జనవరి లైక్ ఇంటికి వెళ్ళా కదా, థర్టీన్త్ థర్టీన్త్ ఇంటికి వెళ్ళిన తర్వాత లైక్ హైదరాబాద్లో నా ఫ్రెండ్ని మీట్ అవ్వడం వెళ్తున్నాను. సో అప్పుడు వెళ్తుంటే లైక్ సడన్గా because అనేసి నేను పడిపోయా. లైక్ ఏంటంటే నాకైతే చిన్న దెబ్బలే తగిలాయి, బట్ బైక్ అయితే చాలా పెద్దగా డ్యామేజ్ అయింది. బట్ చిల్ ఇన్ని డేస్ అయితే బైక్ బాగానే పోతుంది. బట్ సో కొంచెం బడ్జెట్లో చూసుకొని ఒక టెన్ కేలో సో టైర్ ప్లస్ హ్యాండిల్ అంటే ఏంటంటే సో ఇది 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 కూడా పగిలిపోయింది ఈ పార్ట్. సో ఈ పార్ట్ కూడా రీప్లేస్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఈరోజు. సో ప్రెసెంట్ అయితే నేను ఇక్కడ marathalli దగ్గర ఉన్నాను. సో ఇప్పుడు మనం సో marathalliలో ఉన్న యమహా షోరూమ్ అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళి అయితే చూస్తాం లైక్ ఎంత అవుతుంది ఏమి అని చెప్పి. లైక్ మినిమం ఒక టెన్ కేలో మొత్తం అయ్యేలా చూద్దాం. సో వెళ్దాం ఫస్ట్ అక్కడికి అయితే వెళ్దాము. సో వెళ్ళి చెక్ చేద్దాం లైక్ ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏమి అని చెప్పి. లైఫ్లో అయితే చాలా మూమెంట్స్ జరిగాయి. సో ఎప్పుడైతే నేను దేనికోసం బాధపడలేదు. బట్ ఏంట్రా అంటే సో తెలుసు కదా అందరికీ, సో బైక్ అంటే ఎంత ఎలా ఉంటుంది అని చెప్పి, ఎంత ఇష్టపడతారని చెప్పి. బేసిక్ ఏంట్రా అంటే సో బైక్ అనేది అబ్బాయిలకి ఒక ఎమోషన్. సో ఇలా ఒక పర్సన్ కోసం వెళ్ళి సో పడి బైక్ డ్యామేజ్ అయ్యి తర్వాత ఏంట్రా అంటే సో నా లాస్ట్ వీడియోలో I mean like ఒక షార్ట్లో చూసారు కదా, లైక్ ఒక పర్సన్ లైక్ తాగి అటు పక్కన ఇండికేటర్ ఇటు పక్క దూరాడు. సో అప్పుడు కూడా జస్ట్ నెంబర్ ప్లేట్ మాత్రం ఊడిపోయింది. తర్వాత మళ్ళీ నేను ఫిట్ చేయించాను. లేట్ చేయకుండా సో నేనైతే షోరూమ్కి కాల్ చేసా. సో షోరూంలో ఓపెన్లో ఉందంట. సో వెంటనే వెళ్ళిపోదాం. సో వెళ్ళిపోయి సో వీలైనంత త్వరలో like even with in afternoon లోపల రెడీ చేయించుకొని సో ఆఫ్టర్నూన్ పైన వ్లాగ్ చేయడానికి ట్రై చేద్దాం.
సో ఫైనల్గా అయితే సో బైక్ అయితే సర్వీస్కి ఇచ్చాము. సో సింపుల్గా అయితే సో వెళ్ళిన తర్వాత so tyre, back tyre, front tyre and ఏంట్రా అంటే so lever, clutch, brakes, like lubricant. So ఏదో అన్న మంత్రాలు చదివిండో అర్థం కాలేదు. బట్ ఏంటంటే సో ఫైనల్గా బిల్ అయితే లైక్ పదివేల ఐదు వందల యాభై రూపాయలు. ఆ ప్లస్ మళ్ళీ ట్యాక్సెస్ ఉన్నాయంట. సో Shock అయిపోయా. సో మా నాన్నకైతే కాల్ చేసి నాన్న అంటుండు లైక్ ప్రజెంట్ అయితే సో బ్యాక్ టైర్ చేంజ్ చేసుకో అండ్ రిమైనింగ్ చేంజ్ చేసుకో, ఫ్రంట్ టైర్ అయితే ప్రజెంట్ ఇప్పుడే వద్దు, తర్వాత చేసుకుందాం అన్నాడు. సో చూద్దాం. ప్రజెంట్ అయితే బైక్ అయితే సర్వీస్లో వదిలేసి వచ్చేసాను. సో ఈరోజు ఈవినింగ్ అంటే రేపు మార్నింగ్ అంటే డెలివరీ ఇస్తానన్నారు. సో ఇచ్చిన తర్వాత అయితే సో చూడాలి సో మన బండి ఎలా రెడీ అవుతుందని.